బిటి రోడ్డు సాధనకై వందలాది మంది కార్యకర్తలతోటి పాదయాత్ర చేసుకుంటూ ఈ గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, రాపోతుల శ్రీనివాసులు గారు, బండల రామచంద్రారెడ్డి గారు, సాహితీరెడ్డి గారు, నరసింహ గారు, జిల్లా కార్యదర్శి రాంభూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ గారు, ఆంజనేయులు గారు, వెంకరాములు గారు, నరేష్ గారు, ఇంకా అనేక మంది బీజేపీ నాయకులు, కార్యకర్తలు తీసుకొని నడుచుకుంటూ ఈ దాకా ఈ ప్రభుత్వానికి చెప్పనీకే, ఈ ప్రభుత్వానికి గుర్తు చేయనీకే బీజేపీ నాయకులు, కార్యకర్తలు మీ కష్టాన్ని ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ, అక్కడి నుంచి ఇక్కడి దాకా నడుచుకుంటూ వచ్చిన గ్రామస్తులు మాదారం కావచ్చు, రాచాలపల్లి కావచ్చు, మధ్యలో తండా ఉంది. మేము ముప్పై ఏళ్ల కింద రోడ్ల కొరకు తిరిగినాం, ఇవాళ కూడా రోడ్ల కొరకు తిరుగుతున్నాం, రేపు కూడా ప్రజల కొరకు తిరుగుతాం. బీద ప్రజల కొరకు భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ కూడా మీ ఎంబడే ఉంటది. మీ అవసరాల కొరకు, మీకు న్యాయం చేయడానికే, మీ కొరకు ఇవాళ బీజేపీ ఎప్పుడు కూడా ముందుంటది. ఈరోజు పాదయాత్ర చేసుకుంటూ పల్లె పల్లె తిరుగుకుంటూ ఎంఆర్ఓ కార్యాలయం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి భారతీయ జనతా పార్టీ మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మీ అందరికీ కూడా నడుచుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఖచ్చితంగా ఒక రోడ్డు గురించి ఈ కాలంలో కూడా ఇంత కష్టపడాల్సి వస్తుందంటే ఈ ప్రభుత్వము ఏం చేస్తుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. నరేంద్ర మోడీ మీకు నలభై రూపాయలు ఇస్తున్నప్పుడు సన్న బియ్యం ఇవ్వకపోతే దొడ్డు బియ్యం ఇస్తారా? నరేంద్ర మోడీ మనిషికి ఐదు కిలోలు ఫ్రీ బియ్యం మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాడు. మొన్న అయితే మూడు నెలల బియ్యం ఇచ్చాడు. మా అమ్మలు మోసుకురాలేక పటలాలో పోసుకొని మెడలు గుంజేటట్టు మోసుకొచ్చుకోరు మూడు మూడు నెలల బియ్యం. ఇంటి ఆయన చెప్తున్నారు, ఓయ్యా ఒక్కసారి ఒక్క నెల ఇస్తే నేను తెస్తా, వాడు మూడు నెలలు ఇస్తున్నాడు తీసుకొస్తారా అని మొగల్ని పిలుస్తుంది. ఒక్క రూపాయి తక్కువ ఉంటే బియ్యం ఇచ్చేటోళ్ళు కారు. రూపాయి తీసుకోకుండా మన పేదల పెన్నిది నరేంద్ర మోడీ, బీజేపీ జెండా బీద ప్రజల కండ, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండా. బీజేపీ అంటేనే బీద జనుల పార్టీ, నరేంద్ర మోడీ పార్టీ. అందుకే మూడేళ్ల నుంచి ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. ఎనిమిది మంది ఇంట్లో ఉంటే దానికి ఆశ పెట్టిడు. ఇది నేను నిజంగా ఏదో కల్పితం చేసి చెప్తలేను.
కాంగ్రెస్ పార్టీ ఓట్ల ముందు ఇట్లా పాంప్లెట్లు కొట్టి ఇంటింటికి తిరిగి ఈ పాంప్లెట్ మీరు భద్రంగా పెట్టుకొని ఓట్లు వాట తెల్లారి ఇది తీసుకోరాని మీకు ఏమేమి ఇవ్వాలో మీకు అన్ని ఇచ్చేస్తాం, మీరు ఇది భద్రంగా పెట్టుకోరా అంటే ఒక్కొక్కరు ఇలా ఒక ఊర్లో ధర్నా కోతాలు తీసి ఇచ్చారు. పాపం ముసలోళ్ళు రెండు వేలు కదా నాలుగు వేలు వస్తుందని ఆశపడ్డారు. కుంటోళ్ళు గుడ్డోళ్ళు నాలుగు వేలు ఉన్నోళ్లకు అటు సూర్యుడు ఇటు వచ్చినా వచ్చే నెల ఆరు వేలు ఇస్తా అన్నాడు. చాలా మంది అడుగుతారు నరేంద్ర మోడీ ఏం చేసిండు? నరేంద్ర మోడీ ఏం చేసిండంటే కరోనా వచ్చినప్పటి నుంచి ఇవాళ వరకు రూపాయి తీసుకోకుండా ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. ఆరు కిలోలు ఒక్క కిలోకు ఒక్క కిలోకు నలభై రూపాయలు ఇస్తున్నాడు. రేవంత్ రెడ్డికి నలభై రూపాయలు. ఈయన చెప్తున్నాడు నేను సన్న బియ్యం ఇస్తున్నా, సన్న బియ్యం ఇస్తున్నా, సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. సన్న బియ్యం మేము ఇస్తున్నాం, సన్న బియ్యం మేము ఇస్తున్నాం, పైసలు ఓడిస్తున్నాడు. బియ్యం బియ్యం అని పైసలు ఓడిస్తున్నాడు. ఒక్క రూపాయి తక్కువ ఉంటే బియ్యం ఇచ్చేటోళ్ళు కారు. రూపాయి తీసుకోకుండా మన పేదల పెన్నిది నరేంద్ర మోడీ, బీజేపీ జెండా బీద ప్రజల కండా, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండా. బీజేపీ అంటేనే బీద జనుల పార్టీ, నరేంద్ర మోడీ పార్టీ. అందుకే మూడేళ్ల నుంచి ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. నిజంగా బోకులున్నోనికి, రేకులున్నోనికి, కట్టకప్పున్నోనికి, గుడిసెల్లోనికి నరేంద్ర మోడీ చెప్పిన ఎవ్వనికేడ జాగుంటే నేను రెండు లక్షల యాభై వేలు ఇస్తా, మీరు రెండు లక్షల యాభై వేలు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిపోయారు. కానీ అలా ఇల్లు లేక బాధపడుతున్న ప్రజలు ఇంట్లో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఒక్కొక్క అర్రల పడదలు కట్టుకొని సంసారం చేస్తున్న పరిస్థితులు. ఇవాళ మనం ఇక్కడ మీటింగ్ పెట్టి ఈ రోడ్డు కొరకు నడిస్తే ఎవరో ఒకరు పేపర్లు వస్తుంది, టీవీలు వస్తుంది, రేపు ఎమ్మెల్యేకి చెప్తారు, సార్ ఈ రోడ్డు బాగాలేదని బీజేపీ వాళ్ళు ఒలిపెడుతున్నారు, ఈ రోడ్డు బాగా చేయాలి. బీజేపీ వాళ్ళు వచ్చిర్రు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేయాలని అడుగుతున్నారు, మనం మాట ఇచ్చినాం సార్, మనం చేయాలని అడుగుతారు. ఇలా నూట యాభై గ్రామాలలో ధర్నాలు చేసినాం. కల్వకుర్తిలో పెద్ద ఎత్తున వేల మంది తీసుకుపోయి ధర్నా చేసినాం ఒక పదిహేను రోజుల కింద. మేము రెండు నెలల నుంచి ఆరు గ్యారంటీల మీదనే మేము పోరాటం చేస్తున్నాం. ఇంట్లో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఒక్కొక్క అర్రల పడదలు కట్టుకొని సంసారం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ మేము అడుగుతున్నాం, ఇవాళ మొదటి బిల్లు పడ్డది, మీరు పోయి వాళ్ళ బ్యాంకులలో చూడుర్రి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన నరేంద్ర మోడీ ఇచ్చిన డబ్బులే పడ్డాయి. మొదటి బిల్లు అదే, రెండో బిల్లు అదే.